అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ ఇరవై మూడున హనుమాన్ జయంతి రాబోతుంది. చైత్ర పౌర్ణమి రోజు హనుమాన్ జయంతిని జరుపుకుంటూ ఉంటారు. హనుమాన్ జయంతి హిందువుల పండుగలో అత్యంత ముఖ్యమైనది. హనుమంతుడు లేకపోతే రామాయణం పరిపూర్ణం కాదు. ఈశ్వరుడి అంశ వాయుదేవుని పౌ పౌరసపుత్రుడైన హనుమంతుడు మహాబలుడు, అర్జునుడికి ప్రియసఖుడు, శ్రీరామదాసుడు, ఎర్రని కన్నులు గల వానరుడు, అమిత విక్రముడు, శతయోజన విస్తారమైన సముద్రాన్ని దాటినవాడు, లంకలో బందీ అయిన సీతమ్మ శోకాన్ని హరించినవాడు, ఔషధి సమేతంగా ద్రోణాచలాన్ని మోసుకువచ్చి వివసుడైన లక్ష్మణుని ప్రాణాలు నిలిపినవాడు, దశకంఠుడైన రావణుడికి గర్వం అని అణచినవాడు. హనుమాన్ జయంతి చిత్ర పౌర్ణమి నాడు మరియు వైశాఖ దశమి నాడు రెండుసార్లు జరుపుకుంటారు. ఎందుకంటే హనుమ రెండుసార్లు జన్మించాడు. మొదట తల్లి అంజనాదేవి గర్భం నుండి హనుమంతుడు జన్మించాడు. మరలా హనుమ సూర్యుని పండు అనుకొని మింగడానికి వెళ్ళినప్పుడు ఇంద్రుడు వజ్రాయుధంతో దాడి చేస్తాడు. అప్పుడు హనుమ చనిపోతాడు. అప్పుడు దేవతల అనుగ్రహంతో మరలా జన్మించి చిరంజీవిగా మారుతాడు హనుమ. ఇలా హనుమ రెండుసార్లు పుట్టాడు కనుక హనుమాన్ జయంతిని రెండుసార్లు జరుపుకుంటారు. కేరళలో మాత్రం మార్గశిర మాసంలో హనుమాన్ జయంతిని నిర్వహిస్తూ ఉంటారు. హనుమ అతి బల పరాక్రమవంతుడైన శ్రీరామ సేవలో గడపడానికే అధిక ప్రాధాన్యత ఇచ్చేవాడు. నా మనసునే మందిరంగా చేసి శ్రీరాముణ్ణి ఆరాధించాడు. హనుమంతుడి గుండె చీల్చి చూపగా సీతారాములే దర్శనమిచ్చారు. హనుమాన్ జయంతి రోజున భక్తి శ్రద్ధలతో ఆంజనేయుని పూజించాలి. కల్వకప్పి వినాయకో అంటే వినాయకుడు హనుమంతుడు కలియుగంలో త్వరగా ప్రత్యక్షమయ్యే దేవతలు అని అని అర్థం. రామనామం వినిపిస్తుందంటే అక్కడ తప్పకుండా హనుమంతుడు ఉంటాడని భక్తుల నమ్మకం. యత్ర యత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృపమస్తు కాంచనం బాష్పవారి పరిపూర్ణ లోచనం మారుతుం నమత రాక్షసాంతకం. తే శ్రీరాముడికి కీర్తన జరిగే చోట హనుమంతుడు బలపితుడై అంజలి జోడించి ఉంటాడు. రాక్షస శాంతకుడైన అలాంటి హనుమంతుడికి నమస్కరిస్తున్నాను అని అర్థం. భూత ప్రేత పిశాచ సైతం హనుమంతుడి పేరు చెప్తే భయపడిపోతాయి. మహారోగాలను మటుమాయమవుతాయి. శని ప్రభావం వల్ల కలిగే బాధలు తొలగిపోతాయి. మంచి బుద్ధి కలుగుతుంది, కీర్తి లభిస్తుంది, ధైర్యం వస్తుంది. హనుమంతుడికి ఐదు సంఖ్య చాలా ఇష్టం. స్వామివారి గుడికి వెళ్ళినప్పుడు ఐదు ప్రదక్షిణాలు చేయాలి. అయితే హనుమాన్ జయంతి రోజు స్త్రీలు గుర్తుపెట్టుకొని ఈ రంగులో ఉండే దుస్తులు ధరిస్తే చాలు, భోగభాగ్యాలు కలుగుతాయి, సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి, ఆంజనేయ స్వామి వారి అనుగ్రహం లభిస్తుంది, మీకున్న కష్టాలన్నీ కూడా పోతాయి. సాక్షాత్తు స్వామివారే లెక్కలేనంత ఐశ్వర్యాన్ని మీ ఇంటికి పంపుతారు. ఇక మీరు పట్టిందల్లా బంగారం అవుతుందని పెద్దలు చెప్తున్నారు.
మరి హనుమాన్ జయంతి రోజు ఆడవాళ్ళు ఏ రంగు దుస్తులు ధరించాలి, ఏ రంగు దుస్తులు ధరించకూడదు అనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఆంజనేయ మహత్యంలోని ఒక పవిత్ర కథను విందాం. శ్రీరామచంద్రుడి పరిపాలనా కాలంలో దక్షిణ భాగంలో ధర్మారణ్యం అంటే రాక్షసుల చేత ధ్వంసం చేయబడ్డ గ్రామాలను పునర్నిర్మించి నివాసయోగ్యం చేయించాడు. ఆ గ్రామాలకు మండల నగరం అనే దాన్ని ప్రధాన కేంద్రంగా చేశాడు. అక్కడ వేద వైద్యము, సత్కర్మ ఆచరణలు, పండితులు, జ్ఞాననిష్ఠులు అనేక మంది ఉండేవారు. రాముడు దానికి ధర్మకర్తగా ఆంజనేయుడిని నిర్మించాడు. శ్రీరాముడు తరపున హనుమ వారిని చక్కగా కాపాడుతూ ఉన్నాడు. ప్రజలందరికీ కూడా మంచి రక్షణ కల్పించాడు. కలి ప్రవేశించే వరకు అక్కడ ఎలాంటి ఉపద్రవాలు లేవు. గొప్ప ధర్మ వ్యవస్థను ఏర్పరిచి దానిని దినదినాభివృద్ధిగా కృషి చేశాడు. కలికాలం ప్రవేశించగానే దాని పరిపాలనాన్ని ఆంజనేయుడు అక్కడికి వదిలి గంధమాదన పర్వతం చేరి శ్రీరామునిపై ధ్యానం చేస్తూ గడుపుతూ ఉన్నాడు. కలియుగంలో కన్యాకబ్జం అనే ఒక పట్టణాన్ని అవంతుడు అనే ఒక రాజు పరిపాలిస్తుండేవాడు. అతనికి మాయ అనే భార్య ఉంది. వారికి రత్నగంగ అనే కూతురు జన్మించింది. ఆమెను అల్లారు ముద్దుగా పెంచుతూ సర్వ విద్యా శారదను చేశారు. ఆమెకు పెళ్ళీడు వచ్చింది. వర అన్వేషణ చేస్తూ ఉన్నారు. వీరి పురోహితుడు ధర్మసుకుడు. ఆయన రోజు పురాణ శ్రవణం చేస్తూ రాజుకు చాలా సంతోషం కలిగిస్తూ ఉండేవాడు. ఒకరోజు ఆ పురోహితుడు రాజుతో, మహాత్మా, కలి ప్రవేశించింది, కల్మషం అంతటా వ్యాపించిపోతుంది అన్నాడు. రాజు కలి కల్మషం అంటే ఏమిటి అని అడిగాడు. ఆడ దానికి అర్థం అసత్య ప్రచారం అని. కలికాలంలో అబద్ధం చెప్పేవారు, వేదాన్ని దూషించేవారు, హింసను పెంచేవారు, ధర్మాన్ని వదిలేసి అర్ధ కామాలను మాత్రమే ఆశ్రయించేవారు ఎక్కువైపోతున్నారు. విశ్వాసహీనులు, కామ పరాయణులు, దైవ చింతన లేనివారు, దాంభికులు, వేషధారులు, పాసాంధులు, ప్రజా వంచకులు, అసూయపరులు, మూర్ఖులు పెరిగిపోతుంటారు. వీటి వల్ల ఆ ధర్మాలన్నీ కూడా రాజుకు సంక్రమిస్తాయి. నేను ధర్మ పనులు గనక పారాయణ దేవుడి మీద వెయ్యండి, మన చిరంజీవికి మంచి వరుడితో త్వరలోనే వివాహం అవుతుంది అని చెప్పాడు. కొంతకాలానికి బ్రహ్మ వర్తనాన్ని పాలించే ఉంబినీపాలుడు అనే రాజుకు రత్నగంగను ఇచ్చి వివాహం చేశాడు.
కుంభినీపాలుడు భార్యతో కలిసి ధర్మారణ్యానికి వెళ్ళి అక్కడ తన రాజ్యాన్ని స్థాపించాడు. కుంభిని పాలకుడు క్రమంగా వేద మార్గానికి దూరమై జైన మతాన్ని అవలంబించాడు. అప్పటిదాకా బ్రాహ్మణులు వేద విద్యా వ్యాప్తికి, సత్కర్మాచరణకు, యజ్ఞయాగాలకు ఇవ్వబడిన అగ్రహాలన్నిటికీ కూడా లాగేసుకున్నాడు. జైనులను అక్కడ అధికారులుగా నియమించాడు. వారు యజ్ఞయాగాలు చేసేవారిని హింసించి శిక్షించేవారు. జైనుల వేధింపు విపరీతమై వారికి ఏమీ దిక్కుతోచలేదు. దుష్టులకు రాజబలం తోడైంది. ఇక భరించలేక అందరూ కలిసి కన్యాకుబ్జ రాజు అయినటువంటి అవంతుడి రాజు దగ్గరికి తమ గోడు విన్నవించుకునేందుకు వెళ్ళారు. తాము అతి ప్రాచీన కాలం నుండి అక్కడ ఉంటున్నామని, త్రేతాయుగంలో శ్రీరాముడు మహోదరంతో పాటు మరికొన్ని అగ్రహాలను తమకు ఇచ్చాడని, తమ అల్లుడు కుంభినీపాలుడు దుర్మార్గంగా వాటిని లాగేసుకుని హింసిస్తున్నాడని, దేవతారాధన యజ్ఞయాగాదులను నిషేధించాడని, వేరొక జీవితాన్ని కొనసాగించటకు దుర్బలంగా ఉన్నదని, మళ్ళీ తమ దైవ కార్యం నిర్వహణకు తమ వృత్తులను కొనసాగించుకోవడానికి వెంటనే చర్య తీసుకోమని విన్నవించుకున్నారు. రాజు వారంతా కూడా చెప్పింది సావధానంగా ఆలకించాడు. అల్లుడు కుంభీ పాలకుడికి కబురు చేసి లాక్కున్న భూములన్నింటినీ కూడా బ్రాహ్మణులకిచ్చి వేయమని, వేద విద్యకు ఆటంకం కలిగించవద్దని హితవు చెప్పి రాజు పత్రం ఇచ్చి వారిని పంపాడు. వారందరూ కూడా కుంభిని పాలుడికి రాజపత్రం ఇచ్చారు. ఇది అల్లుడికి కోపం తెప్పించింది. దాంతో ఆయన మొండిగా, మీకు ఏ రాముడు భూమిని ఇచ్చాడో ఆ రాముణ్ణే రమ్మనండి, ఆయనతో పాటు తోక వాడిని కూడా తీసుకొని రమ్మండి, అప్పుడు ఆయన చెప్పింది విని తగినట్లుగా చేస్తాను అని భీష్మించుకొని కూర్చున్నాడు. పాపం కొంతమంది బ్రాహ్మణులు రాజుకు ఎదురు తిరగలేక జైన మతాన్ని తీసుకొని రాజుకు లోబడి జీవిస్తున్నారు. మిగిలిన వారు తమను రక్షించగలిగేది వాయుసతుడైనటువంటి హనుమంతుడొక్కడేనని గ్రహించి శరణు కోరుతూ ధ్యానించసాగాడు. భక్త సులభుడైనటువంటి మారుతి వెంటనే ప్రత్యక్షమై వారికి ఆనందం కలిగించాడు. వారు హనుమంతుని పూజించారు. తమ బాధను వెళ్ళబోసుకున్నారు. వారిని రక్షించాలనే ఉద్దేశంతో మనసు కరిగి తన ఎడమ బాహువు నుండి ఒక వెంట్రుకను, కుడి చేతి నుండి ఒక రోమాన్ని తీసి ఒక ఉద్బర పత్రంతో భద్రంగా ఉంచి దాన్ని బ్రాహ్మణులకిచ్చి రాజు దగ్గరికి వెళ్ళి తమ భూములను ఇమ్మని అడగమని చెప్పి పంపించాడు. ఇవ్వకుండా తిరస్కారం చూపిస్తే ఒక రోమాన్ని సింహ ద్వారం మీద ఉంచండి. అప్పుడు భయంకరమైన అగ్నిజ్వాలలు ఏర్పడి రాజ సౌధాన్ని, పట్టణాన్ని కాల్చివేస్తాయి. మీ గ్రామాలను మీకు ఇచ్చేసి రక్షించమని రాజు ప్రార్థిస్తే కుడి చేతి రోమాన్ని సరే విసిరండి, అప్పుడు అంతా యథాస్థితిలోకి వస్తుంది అని చెప్పి పంపించాడు హనుమంతుడు. అక్కడ మూడు రోజులు ఉండమని, ఆకలి దప్పులతో బాధపడుతున్నారు గనక తాను ఇచ్చే ఫలాలను ఆరగించమని చెప్పి అదృశ్యమైనాడు హనుమ. బ్రాహ్మణులు హనుమంతుడి పూజ చేసి ప్రచారం తీసుకొని స్వస్థత చెందారు. మారుతి వారి కోసం విశ్రాంతి గృహం నిర్మించాడు. మూడు రోజులు అందులో ఉండి నాలుగవ రోజున అగ్రహారాలకు శిలాగ్రం చేర్చుకున్నాడు. మర్నాడు వారంతా కూడా రాజు దగ్గరికి వెళ్ళి హనుమ చెప్పినట్లు అడిగారు. రాజు దానిని మన్నించకుండా అవమానించాడు. దానితో బ్రాహ్మణులంతా కూడా హనుమ ఎడమ చేతి వెంట్రుకను ద్వారం మీద ఉంచారు. పట్టణం అంతా కూడా అంటుకొని భస్మీకృతం అయిపోతుంది. ఆర్తనాదాలు పట్టణమంతా కూడా వ్యాపించాయి. జైనులందరూ కూడా పారిపోయారు. బ్రాహ్మణుల ప్రభావానికి గమనించి రాజు భయపడి వారి అగ్రహారాలను వారికిచ్చి వేశాడు. అప్పుడు బ్రాహ్మణుడు కుడి చేతి రోమాన్ని విసిరివేశారు. దానితో పట్టణం మామూలు అయింది. రాజు కూడా బుద్ధి తెచ్చుకుని శ్రీరాముడి భక్తుడిగా మారి వేదానుసారంగా ప్రవర్తించాడు. ధర్మ సంస్థాపకుడై విష్ణు ధ్యాన రతుడై ప్రజలను కన్న బిడ్డల్లాగా పరిపాలించేవాడు. ధర్మాన్ని ధర్మ అరణ్యంగా పాలించాడు. త్రిమూర్తకాత్మక హనుమను అందరూ కూడా భక్తి శ్రద్ధలతో పూజిస్తూ సుఖాలను పొంది చివరి వరకు కైవల్యం చేశారు. ఇక వీడియోలోకి వస్తే హనుమాన్ జయంతి అంటే హనుమకు ఎంతో ఇష్టమైన రోజు. ఆంజనేయ స్వామి పుట్టిన ఈ రోజున ఆడవాళ్ళు ఉదయమే నిద్రలేచి శుచిగా స్నానం చేసుకొని ఎరుపు లేదా ఆరెంజ్ లేదా పింక్ కలర్లో ఉండే చీర కట్టుకుంటే చాలా మంచిది. చీర అనే కాదు, డ్రెస్సులు వేసుకునే వారు కూడా రెడ్, ఆరెంజ్, పింక్ ఈ కలర్లో ఉండే దుస్తులు వేసుకుంటే చాలా మంచిది. ఆడవాళ్ళనే కాదు, పిల్లలు పెద్దలు అందరు కూడా ఈరోజు రెడ్, ఆరెంజ్, పింక్ కలర్లో ఉండే దుస్తులు ధరించడం వల్ల ఆంజనేయ స్వామి వారి అనుగ్రహం లభిస్తుంది. సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. లెక్కలేనంత ఐశ్వర్యం వస్తుంది. పట్టిందల్లా బంగారం అవుతుంది. అలాగే ఈరోజు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా నల్లటి రంగులో ఉండే వస్త్రాలు మాత్రం ధరించకూడదు. ఈరోజు నల్లటి రంగు దుస్తులు ధరిస్తే దుష్ట శక్తులు పట్టించి పీడిస్తాయి. కనుక ఈరోజు ఎట్టి పరిస్థితుల్లోనూ నల్లటి రంగులో ఉన్న దుస్తులు ధరించవద్దు. చక్కగా ఉదయాన్నే స్నానం చేసి రెడ్ లేదా ఆరెంజ్ లేదా పింక్ కలర్లో ఉండే దుస్తులు ధరించండి. ఆ తర్వాత ఇంట్లోనే హనుమాన్ను పూజించండి లేదా గుడికి వెళ్ళండి. ఇలా హనుమాన్ జయంతి రోజు ఈ రంగు దుస్తులు ధరిస్తే మీకు అన్ని శుభాలే జరుగుతాయి. క్షేత్రశుద్ధ పౌర్ణమి నాడు జరుపుకునే హనుమాన్ జయంతి రోజున జిల్లేడు ఒత్తులు నువ్వుల నూనెతో ఆంజనేయ స్వామికి దీపం వెలిగిస్తే అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. హనుమాన్ జయంతి రోజు సాయంత్రం ఆరు గంటల ప్రాంతంలో హనుమాన్ని ఆలయంలో దర్శించుకొని ఎర్రటి ప్రమిదల్లో జిల్లేడు ఒత్తుల నువ్వుల నూనెతో దీపం వెలిగించే వారికి ఆయుర్దాయం, సుఖ సంతోషాలు, అష్టైశ్వర్యాలు చేకూరుతాయని పురోహితులు అంటున్నారు. ఇక హనుమాన్ జయంతి రోజు హనుమంతుడి ఆలయాలలో ఆకుపూజ, హనుమాన్ కళ్యాణము జరిపే వారికి ఈతి బాధలు తొలగిపోతాయని విశ్వాసం. ఈరోజు గుడికి వెళ్ళాలి. గుడికి వెళ్ళలేని వారు కనీసం ఇంటి దగ్గర అయినా సరే పూజ చేసుకోవాలి. గృహంలో పూజ చేసే వ్యక్తులు పూజా మందిరమును శుభ్రం చేసుకొని పసుపు కుంకుమలతో పుష్పాలతో అలంకరించుకోవాలి. ఎర్రటి అక్షింతలు, ఎర్రటి పూలను పూజకు సిద్ధం చేసుకోవాలి. పూజకు పంచముఖ ఆంజనేయ ప్రతిమను లేదా ఫోటోను ఎర్రటి సింధూరం, ఎర్రటి పూలతో అలంకరించుకోవాలి. నైవేద్యానికి అప్పాలు, అరటిపండ్లు సమర్పించుకోవచ్చు. ఈరోజు హనుమాన్ చాలీసా, ఆంజనేయ సహస్రము, హనుమత్ చరిత్ర వంటి సూత్రాలతో మారుతిని స్తుతించుకోవాలి. లేదా ఓం ఆంజనేయాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించి ఐదు జిల్లేడు ఒత్తులను నువ్వుల నూనెతో తడిపిన పంచహారతిని స్వామివారికి అర్చించాలి. పూజ పూర్తయిన తర్వాత ప్రసాదం స్వీకరించాలి. కుదిరిన వారు గుడికి వెళ్ళాలి, లేదా ఇంటి దగ్గర అయినా సరే పూజ చేసుకోవాలి. లేదా పూజ చేసుకుని గుడికి వెళ్తే ఇంకా చాలా మంచిది. ఈ రోజున హనుమాన్ ధ్యాన శ్లోకములు, హనుమాన్ చాలీసా పుస్తకాలు దానం చేసేవారికి సుఖ సంతోషాలు చేకూరుతాయని నమ్మకం. హనుమాన్ జయంతి రోజున వాయుపుత్రుని అయిన హనుమంతుడికి ఆకు పూజ చేయడం వల్ల సర్వత్రా జయము కలుగును. ఈరోజు ఆలయాలలో లభించే సింధూరము నుదుటిన ధరించటం, ప్రసాదంగా స్వీకరించటం వల్ల ఆయురారోగ్యాలు కలుగును. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి హనుమాన్ జయంతి రోజు ఈ విధంగా చేయండి. ఈ బట్టలు కట్టుకోండి. ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో ఉండండి.